ఖచ్చితంగా ప్రతిపక్షం అంటే అధికార పక్షం ప్రభుత్వ నిర్ణయాలను తప్పుపట్టాలి, అందులో లోపాలను ఎంచాలి, ప్రజలకు చూపించాలి. అదే పని మొదలుపెట్టింది సాక్షి. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పత్రిక కాబట్టి అందులో ఇప్పుడు తాజాగా మళ్ళీ జన్మభూమి కమిటీలు రాబోతున్నాయి అంటూ ఆల్రెడీ వచ్చేసాయి. ఎక్కడా కూడా వాలంటీర్ల వ్యవస్థతో సచివాలయ అధికారులతో కాదు, పూర్తిగా జన్మభూమి కమిటీలే మొత్తం రాజ్యం ఏలుతున్నాయి, పెత్తనం అంతా వాళ్లే చలాయిస్తున్నారు అంటూ తాజాగా పింఛన్ల పంపిణీకి సంబంధించి ఇక్కడ జన్మభూమి కమిటీలు పెత్తనం చలాయించినా ఇంకో కమిటీలు పెత్తనం చలాయించినా వాళ్ళు అనుకున్న టార్గెట్ అయితే ఇస్తానని 7,000 ఇచ్చేశారు, ఒక రోజులో పూర్తి చేసేశారు. వీలైతే కుదిరితే మంచి పని చేశారు అని చెప్పండి, ఓకే మేము చేయలేని వాళ్ళు చేశారు అని చెప్పలేకపోయినా ప్రజలకి మంచి చేస్తే మేము సపోర్ట్ చేస్తామని చెప్పాలి. సపోర్ట్ అనే పదం వాడకపోయినా ప్రజలకు మంచి జరగాలని చెప్పాలి. అందులో నిజంగా జన్మభూమి కమిటీలు వేసినప్పుడు అందులో లోపాలు జరిగితే, అందులో అవినీతికి పాల్పడితే, ఎందుకంటే అక్కడక్కడ కొంతమంది సచివాలయ అధికారులే ఇప్పుడు మాచర్లలో 6,500 ఇచ్చారు, 500 వాళ్ళు తినేశారు అనేది ఉంది. అటువంటి వాటిని ఖచ్చితంగా ఖండించవచ్చు. కాకపోతే జనాల్ని భయపెట్టే ప్రయత్నమో లేదంటే ప్రభుత్వాన్ని డీగ్రేడ్ చేసే ప్రయత్నమో ప్రతిపక్షంలో ఆల్రెడీ మొదలుపెట్టింది. ఓకే, ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా లేదంటే వాళ్ళ చేతికి టంచన్గా పింఛన్ అందేంత వరకు ఎవరు ఎవరిని డిస్టర్బ్ చేయరు. కానీ త్వరలో ఏమైనా నిజంగా జన్మభూమి కమిటీలు లాంటివి తెర మీదకి వచ్చి వాళ్ళ అరాచకాలు కనుక మొదలైతే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ప్రజలు తప్పుపడతారు. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ వాళ్ళ తీర్పు మారుస్తారు. ఇప్పుడు ప్రస్తుతం ప్రతిపక్షంలో వైసీపీ అయితే ఆ కార్యక్రమం మొదలుపెట్టింది. నిజంగా జన్మభూమి కమిటీలే రాజ్యం ఏలబోతున్నాయనే ప్రశ్న అయితే చర్చ అయితే లేవనెత్తింది.